ఫ్రెండ్స్, ఈ వారం సంతలో అయితే ఆవులు అయితే కొన్ని తక్కువైతే వచ్చాయి. వచ్చిన కాడికైతే ఆవుల రేట్ల, ఎద్దుల రేట్లు అయితే మీకైతే అడిగి చెప్తాను. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, పుంగనూరు కౌస్ అయితే తీసుకొచ్చినాడు. అన్ని ఫీమేలేనా? ఏం చెప్పినావు చిన్నది?
70,000 చెప్పినాం.
చిన్నది వచ్చి 70,000 అయితే చెప్తున్నాడు. ఒకటి వచ్చి 70,000గా అయితే చెప్తున్నాడు. ఇదినా పెద్దది?
పెద్దది తల ఒకటి 40 40 చెప్పినాము, మధ్యలో అది 45,000 చెప్పినాము.
అది 45,000 మధ్యలో ఉండేది అది.
పెద్దగా రెండు 40 40.
ఇవి వచ్చి ఈ దూడ వచ్చేసి ఇది వచ్చి ఈ ఆవు వచ్చి 40 40,000కి అయితే చెప్తున్నాడు రైతు. ఇది వచ్చి 45,000కి అయితే చెప్తున్నాడు. ఇది కూడా 40,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. ఓకే, పుంగనూరు కౌస్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, ఫోన్ నెంబర్ అయితే పెడతాను. ఓకే, అయితే ఎద్దులు కొన్ని అయితే ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. నా ఎంత చెప్తా అన్నయ్య ఈ జత?
1.10.
1,10,000 అయితే చెప్తున్నాడు. కాడేనా? కాడేనా? అదే అనమాట, 1,10,000. ఎంత ఇది? ఎన్ని పనులతో ఉన్నాయి ఇప్పుడు?
కడపలు వచ్చేసినాయి.
కడపన్లు వచ్చేసినాయంట, కొత్త కడ. బాగున్నాయి, హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి, చూశారు కదా. ఈ మీయేనా? ఇదేం చెప్తే? ఇది 1.5. దానికి దీనికి 5,000 డిఫరెన్స్. ఇది ఎన్ని పనులతో ఉన్నాయి?
కొత్త కడ.
ఇప్పుడు కడనా? అదే అనమాట, కడ అంట. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? సెల్ నెంబరు చెప్పునా.
చెప్తా. 77.
77.
99.
99.
11.
11.
84.
84. 70. ఏ ఊరునా?
కాట్పేరి. కాట్పేరి.
కాట్పేరు అంట. బ్రదర్ దగ్గర రెండు కాన్ల ఆ ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, బాగా ఇవి భారీగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ అన్న ఒకటి సింగిల్గా తెచ్చినాడు. ఎంత చెప్పినావునా సింగిల్ ఎద్దు?
55,000.
55,000. ఏం ఒకటే పట్టుకొచ్చినావే?
ఒకటే ఉండేది.
<laughs> ఉండేది ఒకటేనా? అది నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరన్నా సింగిల్గా కావాలంటే ఫోన్ చేస్తారు.
81437.
84 81.
437.
437.
0.
0.
8545.
8554. ఏ ఊరునా?
45.
45. అదే అనమాట. ఏ ఊరు మీది?
కొత్తకోట.
కొత్తకోట అంట. ఈడ ఉండే కొత్తకోట ఆడ గట్టు కొత్తకోట అంట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే వచ్చినాయి, బాగా భారీగా ఉన్నాయి. ఒక్కొక్క స్వామి ఎంత చెప్పినావు స్వామి?
అవి ఏనా తెర్లే.
స్వామి ఎంత చెప్పినావునా?
67 చెప్తా ఉండ. 67.
67,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పలమనేరే కదా మీది? అదే బ్రదర్ది పలమనేరే.
జోడి మాకులు పల్లి
జీడిమాకులపల్లె. <laughs> జీడిమాకులపల్లె. ఎన్ని పళ్ళతో ఉందా ఇప్పుడు?
రెండు
రెండేసి పళ్ళు. నంబర్ చెప్పునా?
6305.
6305.
94.
94.
35.
35.
64.
64. అది జీడిమాకులపల్లె. బ్రదర్ కావాలంటే ఎవరన్నా కాల్ చేయండి. బ్రదర్ దగ్గర అయితే ఎప్పుడూ ఎద్దులు అయితే ఉంటాయి, ఒక్కాడి కానీ రెండు గాన్లు కానీ. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, కూడా బ్రదర్ పలమనేరు నుంచి తీసుకొస్తాడు. ఈసారి మంచి కుర్రలు అయితే బాగా బాగా డెకరేషన్ బాగా చేసినావు కదనా? ఏం చెప్పినా?
పండగ దగ్గర వస్తుంది.
పండగ దగ్గర వస్తుంది అని డెకరేషన్ చేసా అంట బ్రదరు. ఏం చెప్పినావునా?
50.
55,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఈయన అది వచ్చేసి పలమనేరు నుంచి ఆవులు అయితే తీసుకొస్తాడు. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు కుర్రలు అయితే తీసుకొచ్చినాడు బ్రదర్. ఏం చెప్పినారనా ఇది? అవునా?
50.
50,000 అయితే చెప్తున్నాడు. బాగున్నాయి కుర్రలు వచ్చి. ఇంకా పనులు వేసిండవు కదా అయ్యి. అది 50,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. ఇవి కూడా పలమనేరు నుంచే తీసుకొస్తారు, అవి ఇవి కలిపి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈడ కూడా ఒక కాడి కుర్రలు అయితే ఉన్నాయి. అన్ని డెకరేషన్ అయితే ఈసారి బాగా చేసినారు. బాగా ఎంత చెప్తావునా పెద్దన్నా? ఎంత చెప్పినావు రేటు?
60,000 చెప్పిన.
60,000. ఇంకా పనులు వేయలేదా?
వేసినాం.
వేసినాయా?
సాగినాయి. పనులు సాగినాయి.
అది 60,000 అయితే చెప్తున్నాడు. ఏ ఊరునా?
బండ్లపై.
బండ్లపై. సెల్ నెంబర్ ఏమైనా ఉందా?
బాగా దగ్గర ఉండాలి, లేదు నా దగ్గర.
సరే, బండ్లపై అంట ఇక్కడనే. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఈడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అడుగుదాము రేటు. నా ఏం చెప్పినారు ఈ కుర్రలు? ఏం చెప్పినావు?
60 చెప్పినన్నా.
60,000? ఏ ఊరు మీది?
మా టిఎన్ కుప్పం. టిఎన్ కుప్పం.
టిఎన్ కుప్పం. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉంది. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా?
చెప్తాను చూడే.
చెప్పు.
799.
799.
36.
36.
01.
01.
402.
402. ఏ ఊరు అంటే?
టిఎన్ కుప్పం, బైరెడ్డిపల్లి.
బైరెడ్డిపల్లె. బైరెడ్డిపల్లె దగ్గర అయితే బాగున్నాయి. కాడికి పోతాయా అవి? లేదా?
కుంచెలు పోతాయి.
కుంచెలకా? కుంచెలు పోతాయంట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. బాగున్నాయి. ఇంకా ఉంటాయా మీ దగ్గర? అది బ్రదర్ దగ్గర ఇంకా ఉంటాయని చెప్తున్నాడు. బాగున్నాయి గిత్తలు వచ్చేసి. ఓకే, కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు బ్రదర్? ఏం చెప్పినా రేటు?
అవి 70,000.
70,000. జత వచ్చి 70,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇంకా పని లేదు లేదా? ఏ ఊరు మీది?
ఊరు వద్దులేదు, ఎద్దులు చెప్పు.
ఊరు వద్దు, ఎద్దులు చెప్పిన.
అది రేట్ అయితే సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? చెప్పు, సెల్ నెంబర్ చెప్పు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. కూడా బ్రదర్ సింగిల్ ఎద్దునైతే పట్టుకొచ్చినాడు. ఏం చెప్తావునా బ్రదర్? ఏం చెప్పినావు?
చూడు.
ఏం చెప్తున్నావు చెప్పు. బాగా హెవీగా ఉంది ఎద్దు వచ్చేసి. చెప్పునా? 65,000. 65,000కి అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా ఉన్నది సంతలో. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా నీది? ఎవరైనా సింగిల్గా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell number 95
95. 81. 81.
81 81 62 98 25.
81. 62. 98. 25.
ఎవరైనా సింగిల్ ఎద్దు కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. బాగుంది ఎద్దు వచ్చేసి. పనులు వేసిందినా? ఎన్ని పనులతో ఉంది? 4 పనులతో ఉందా? అది 4 పనులతో అయితే ఉంది అని చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా ఉన్నది సంతలో. కూడా ఒక జత ఎద్దులు అయితే పట్టుకొచ్చారు.
కుంచుల్లో.
ఏం చెప్పినారు బ్రదర్ ఇవి? ఏం చెప్పినారు?
45.
45,000. పనులు వేసినాయా?
రెండు.
2 పనులతో ఉన్నాయి. ఏ ఊరు మీది? ముల్బాలా?
ములబాల ధరణి.
అదే అనమాట, ముల్బాల్ అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. రేట్ అయితే బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా ఒక జత ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి?
65.
65,000 అయితే చెప్తున్నాడు. పనులు వేసినాయా? పనులు అయితే వేసినాయంట. అది బాగున్నాయి ఎద్దులు వచ్చి. మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు.
83. 83.
83 74 58 21 62.
74. 58. 21 62.
ఏ ఊరునా బ్రదర్? 4 రోడ్ల దగ్గర అంట బ్రదర్ది. బాగున్నాయి ఎద్దులు వచ్చి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చి, దూడలు వచ్చేసి. ఇక్కడ కూడా 2 దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి జత? ఏం చెప్పిరి? ఏం చెప్పినారు రేటు?
ఇక 67 చెప్పిన.
67,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. పనులు వేసినాయనా? పనులు వేయలేదా? అదే దూడలు 65,000కి అయితే చెప్తున్నాడు దూడలు. ఏ ఊరు మీది? ఏ ఊరు?
పరుగుదోని దగ్గర, సౌడేలు పక్కన, పరుగుదోని.
ఎక్కడది?
చౌడేపల్లి పక్కన.
చౌడేపల్లి పక్కలోనా? అది సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా?
అదే అనమాట, బ్రదర్ నంబర్ అయితే తీసుకున్నాను. ఓకే, అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. చౌడేపల్లి దగ్గర అంట బ్రదర్ది ఊరు. ఏ ఊరునా?
దొనపల్లి.
దొనపల్లి అది. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం ఎద్దుల సంతలో అయితే కొద్దిగా ఎద్దులు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి అయితే మీకైతే రేట్లు, పనులు, ఊర్లు, సెల్ నెంబర్లు అయితే పెట్టాను. ఎవరైనా కావాలంటే సింగిల్ ఎద్దులు కూడా ఉన్నాయి. కావాలంటే రైతులు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.